హాయ్ అండి, welcome to my channel. Morning breakfast ఎప్పుడు ఒకేలా కాకుండా ఇడ్లీ, వడ, పూరి, దోశలా కాకుండా ఇలా ఒక్కసారి పునుగులు ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ ఈవినింగ్ పిల్లలకి స్నాక్స్గా కానీ ప్రిపేర్ చేసి పెట్టు చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మనం ఇడ్లీ పిండి ప్రిపేర్ చేసుకుంటాం కదండి, ఫస్ట్ డే ఇడ్లీ వేసుకోగా నెక్స్ట్ డే కొంచెం పిండి ఉంటుంది కదా, ఆ పిండిలో ఇలా ట్రై చేయండి. చాలా సింపుల్గా ఈజీగా వేసేసుకోవచ్చు. ఇడ్లీ పిండికి ఒక కప్పు మైదా, సాల్ట్, మైదా ఎంత వేసుకుంటామో దానికి సరిపడా ఇడ్లీ పిండిలో ఆల్రెడీ సాల్ట్ ఉంటుంది కాబట్టి జీలకర్ర, సన్నగా కట్ చేసిన కరివేపాకు, కొత్తిమీర, సన్నగా ఉల్లిపాయ ముక్కలు కూడా చాలా చిన్నగా సన్నగా కట్ చేసుకోవాలి. క్యారెట్ తురుము. పిల్లలు కూడా ఇప్పుడు హాలిడేసే కాబట్టి ఇంటి దగ్గర ఉంటుంటారు కాబట్టి ఎప్పుడు ఏవో ఒక స్నాక్స్ అడుగుతూ ఉంటూ ఉంటారు కదా. మార్నింగ్ ఇడ్లీ వేసిన ఈవినింగ్ ఇలాగా ప్రిపేర్ చేసి పెట్టండి, పిల్లలు ఇష్టంగా తింటారు. సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అన్నీ వేసేసుకొని బాగా ఇట్లాగా కలుపుకుంటా మనం వేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ అన్నీ కలిసిపోయేలాగా చక్కగా కలుపుకోండి. పిండిని ఒక 2 నిమిషాలు ఇట్లా బీట్ చేసుకోండి. ఒక హాఫ్ అన్ అవర్ పక్క పెట్టేసుకోవాలి. ఇక చట్నీకి ప్రిపేర్ చేసుకోవడం సపరేట్గా మళ్ళీ వేపుకోవడం ఎందుకని చెప్పి ఆయిల్ హీట్ అయింది కదండి, దాంట్లోనే ఇలా జాలిగంట పెట్టి పచ్చిమిర్చి, పల్లీలు అయితే ఫ్రై వేపేసుకున్నాను. ఒక 2 స్పూన్లు పుట్నాలు, రుచికి సరిపడినంత ఉప్పు, జీలకర్ర, ఒక చిన్న పెక్క చింతపండు వేసి చట్నీ అయితే రెడీ చేసేసుకున్నా. ఆయిల్ హీట్ అయిపోయింది. ఇప్పుడు మనం కలుపుకున్న పిండిని చిన్న చిన్నగా పునుగులు అయితే వేసుకుంటున్నాను. చిట్టి చిట్టిగా చిన్న చిన్న పునుగులు వేసుకుంటున్నా. పిల్లలు అయితే ఇలాగా చిన్న చిన్నగా వేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు, చూడటానికి కూడా బాగుంటాయి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇవి వేసేసుకొని సిమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. కలుపుకుంటా వేగిపోయినాక జాలిగంటలోకి తీసేసుకోవాలి. ఎప్పుడు ఇడ్లీ ఇడ్లీ అని బోర్ కొడుతుంది అంటారు కదా, అలా కాకుండా ఇడ్లీ పిండితో ఇలాగా చిట్టి చిట్టి పునుగులు ట్రై చేసి పెట్టండి. ఫ్రై అయిపోయింది. వీటిని ఇప్పుడు జాలిగంటలోకి సపరేట్ చేసేసుకుందాం. ఆయిల్ మొత్తం ఇట్లాగా అనుకుంటా, ఎక్కువ ఆయిల్ కూడా పీల్చదండి.
మనం తినేటప్పుడు మధ్యలో మనం వేసుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, జీలకర్ర అన్నీ తగులుతూ ఉంటాయి. చట్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు చట్నీకి పోపు అయితే పెట్టేసుకుంటున్నాను. కొద్దిగా ఆయిల్ వేసుకొని తాలింపు దినుసు వేసుకుని చట్నీ కూడా పోపు పెట్టుకుని రెడీ చేసేసుకున్నా. అలాగే దీంట్లోకి టమాటా చట్నీ, సాంబారు పెట్టుకుంటే సాంబారు, పల్లి చట్నీతో సర్వ్ చేసుకోండి. దేనితో అన్నా సర్వ్ చేయండి, ఉట్టిగా కూడా తినేయచ్చు. నేను పైన లైట్గా కొద్దిగా కారపొడి చల్లి సర్వ్ చేస్తున్నాను. మీకు ఏ సైడ్గా విడిగా తినేయచ్చు, లేదంటే సాంబార్ ఇష్టం ఉంటే సాంబార్, పల్లి చట్నీ అయితే పల్లి చట్నీ, టమాటా చట్నీ అయితే టమాటా, దేనితో అన్నా సర్వ్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటాయి. మా అత్తగారు అయితే నాకు క్యారెట్, ఉల్లిపాయలు ఏమీ లేకుండా ప్లెయిన్ కావాలని అడిగినారు. అందుకనే మా అత్తయ్య కోసమని ఇట్లా ప్లెయిన్గా చిన్న చిన్నగా చిట్టి చిట్టి పునుగులు అయితే వేసి పెట్టాను. నాకు అది క్యారెట్ ఏం వద్దు, ఉల్లిపాయలు పచ్చిమిర్చి ఏం వద్దు అన్నారు. అందుకే ఇట్లా ప్లెయిన్గా చిట్టి చిట్టి వేసి కారపొడి చల్లేసి చట్నీతో సర్వ్ చేశాను. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా చిట్టి చిట్టి పునుగులు. నా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.